హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే హాఫ్ హెచ్పి వాటర్ మోటరు పనిచేయట్లేదు. అదేదో చూడటానికి వచ్చాం, ఏదో చెక్ చేద్దాం ఎందుకని తిరగట్లేదు. అది చూస్తే మోటార్ యొక్క కండెన్సరు
సంతకాడ.
ఒకటి అది ప్రాబ్లం వచ్చింది. కండెన్సర్ ప్రాబ్లం దొరికింది. అది కాయలైతే పగిలిపోయింది, పగిలిపోయి అది తిరగట్లేదు. ఫాల్ట్ అయితే దొరికింది. ఆ కండెన్సర్ తీసేద్దాం. అంటే టెన్ ఎంఎఫ్డి కొత్త కండెన్సర్ తీసుకుని ఆ కట్ చేసిన వైర్లకి కొత్త కండెన్సర్ వైర్లు కనెక్ట్ చేసి కటింగ్ బ్లేడ్తో ట్విస్ట్ చేసి టేపులు వేసి మరి యాటిస్గా క్లాంపు మోటార్ కండెన్సర్ యొక్క క్లాంపు మోటార్కి బిగించేద్దాం. ఇప్పుడు మోటార్ యొక్క డోమ్ పెట్టి మోటార్ స్విచ్ చేద్దాం. మోటార్ అయితే బాగు చేయటం అయిపోయిందండి. నీళ్ళు వచ్చేస్తున్నాయి. బాయ్.